హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది మొత్తం పనస చెట్టు అయితే దీ ఈ చెట్టుని పనసకాయలు అయితే మా దాంట్లో చాలా తీగ అయితే ఉండటం జరుగుతుంది. ఇవన్నీ కూడా చాలా వరకు ఒక పదిహేను నుంచి ఇరవై కాయలు అయితే మొత్తం తయారీ ఫుల్ తయారీలో ఉన్నాయి. మన సబ్స్క్రైబర్ ఎవరైనా సరే మన వాట్సాప్లో ఈ నెంబర్కి మీరు కామెంట్ అయితే చేసి పెట్టండి. ఎవరో ఒకరు ఇద్దరికి ఒక్కొక్క కాయ చొప్పున అయితే మనం ఏపీ అండ్ టీఎస్ ఎవరికైనా సరే కార్గో సర్వీస్ ద్వారా అయితే ఫ్రీగా అయితే ఒక ఇద్దరికైతే ఇవ్వడానికి గివ్ అవే అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు వాట్సాప్లో ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఒక ఇద్దరికైతే మాత్రం మీరు ట్రాన్స్పోర్ట్ అమౌంట్ అనేది మీరే పే చేసుకోవాలి. కాయ అయితే నేను ఫ్రీగా రెండు కాయలు అయితే ఇద్దరికైతే ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్న ఈ ఆర్డర్ అయితే మనం హైదరాబాద్ అయితే పంపడం జరుగుతుంది. చెట్టుకి తయారైన తర్వాత ఈ ముదురుగా తయారైన కాయల్ని మనం కోసుకుంటే తయారవుతుంది. అదే చెట్టుకి ముగ్గిన కాయ ఏమవుతుందంటే అది ఎక్కువ రోజులు నిలబడుతుంది ఫ్రెండ్స్. మనం ట్రాన్స్పోర్ట్లోకి వేసినప్పుడు కానీ అది వాటర్ అనేది వచ్చేసి తొనలు అనేది రుచి అనేది ఉండదు. కాయ స్వీట్నెస్ తెలియాలంటే ముదిరిన కాయని కోసుకుని మనకి లైట్గా ముగ్గిన వెంటనే కోసుకున్నప్పుడే కాయ స్వీట్నెస్ ఉంటుంది. అదేవిధంగా మన దగ్గర అరటి చక్కెరకేళి, నాటు వెరైటీ అరటి పళ్ళు కూడా అయితే మనం ఏపీ అండ్ టీఎస్ కూడా సప్లై చేయడం జరుగుతుంది. ఆ వీడియో పక్కన మీకు ఇంకో వీడియో స్క్రోల్ అవుతుంది కదా, చెట్టుకు ఒకటి రెండు పళ్ళు ముగ్గిన తర్వాత మాత్రమే అరటికాయలు అయితే కట్ చేసి అయితే ట్రాన్స్పోర్ట్కి అయితే బాక్స్ ప్యాకింగ్ చేసి వేయడం జరుగుతుంది. మరిన్ని వీడియోస్ మరిన్ని ఆఫర్స్ కోసం Grass On Wheels మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము జా చెందే ఆఫర్స్ కానీ ఏదైనా మీకు సమాచారం అందడానికి మీరు వెంటనే రెస్పాన్స్ అవ్వడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. Thank you friends. ఇది చూస్తున్న ఈ పళ్ళన్నీ కూడా మనం ప్రకృతి సిద్ధంగా మనం చేసినవే. దీంట్లో కెమికల్స్ ఏమీ కూడా వాడలేదు. ఇందులో కలుపు మందులు కానీ అదేవిధంగా పురుగు మందులు కానీ పూత పిందె రావడానికి మందులు కానీ ఏ విధమైన కెమికల్స్ ఉపయోగించకుండా అయితే చేయడం జరుగుతుంది. Please like, share and subscribe my channel. Thank you friends.